Hi friends, good evening, welcome back to our channel Simply Sirisha. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి evening snacks to night dinner routine vlog అనమాట. సో ఇంకా అలాగే మన సబ్స్క్రైబర్ ఒకళ్ళండి గ్రీన్ టీ ఒకసారి చూపించండి అని చెప్పేసి అడుగుతున్నారు. నేను చాలాసార్లు చూపించాను గ్రీన్ టీ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది, అంటే చూపించాను కానీ బట్ పర్టికులర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఒకసారి మాత్రం బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట, ఎలా పెట్టాలి ఏంటి అనేది. సో రిమైనింగ్ vlogs అన్నిట్లో కూడా జస్ట్ నార్మల్గా చూపించాను అంతే, బట్ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేదు. సో మన సబ్స్క్రైబర్ కోరిక మేరకు ఈరోజు నేను గ్రీన్ టీ ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా చూపిస్తాను. సో అది ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఈవినింగ్ స్నాక్ ఇంకా యాజ్ యూజువల్గా వాస్విక్ ఏదో ఒక స్నాక్ చేస్తాను కదా. సో ఇంక ఇవాళ అయితే చిల్లీ పన్నీర్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఇది ఏంటంటే పన్నీర్ ఎక్స్పైర్ అవబోతుంది అనమాట. నేను సంక్రాంతికి అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళిపోతాను కదా, సో ఇంకా వచ్చేసరికి ఇది ఎక్స్పైర్ అయిపోతుంది, సో పాడైపోద్ది ఎందుకులే అని చెప్పేసి ఇంక ఇవాళ స్నాక్గా చేసేస్తున్నాను అనమాట ఈ పన్నీరు. సో చిల్లీ పన్నీర్ అయితే చేస్తున్నాను. అంటే ఇంకా ఏదో ఒక స్నాక్ చేయాలి కదా, సో అది ఇది ఎందుకులే మార్నింగ్ కూడా ఫ్రూట్సే పెట్టేశాను అనమాట స్నాక్స్ బాక్స్లో. సో మళ్ళీ ఫ్రూట్స్ ఏం తింటాడులే, వచ్చేసరికి కొంచెం వేడివేడిగా ఉంటే కొంచెం వాడికి ఎటు ఇలాంటివంటే కొంచెం ఇష్టం కదా, సో అందుకని ఇంకా పన్నీర్తో చిల్లీ పన్నీర్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే పన్నీర్ని ఒకసారి వాష్ చేసుకుని ఇదిగోండి ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్, టేస్ట్కి సరిపడా కారము. నేనైతే చాలా తక్కువ స్పైసెస్తోనే చేస్తున్నానండి, మళ్ళీ మా పిల్లలు కొంచెం అంటున్నా తినరు, సో అందుకని చాలా తక్కువ స్పైసెస్తోనే చేస్తున్నాను. కొంచెం సాల్ట్, కొంచెం కారం, ఒక పావు టీ స్పూన్ వరకు పెప్పర్ వేసుకొని ఒకసారి టాస్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తంగా టాస్ చేసుకున్నాను. ఫైనల్గా జస్ట్ ఒక వన్ టీ స్పూన్ వరకు నీళ్లు చిలకరించుకొని మళ్ళీ ఒకసారి టాస్ చేసుకున్నాను. చేత్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు, కాకపోతే మళ్ళీ స్మాష్ లాగా అయిపోతుంది అని చెప్పేసి నేను ఊరికే అలాగా టాస్ చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇంకా ఆయిల్లో పన్నీర్ వేసేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వీటిల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని బాగా ఫ్రై చేసుకొని ఇంకా వేరొక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. టిష్యూ ఉంటే టిష్యూ మీద వేసుకోండి, కానీ నా దగ్గర అయిపోయాయి అనమాట. సో నేనైతే ఇంకా నార్మల్గా అలాగ ఒక ప్లేట్లోనే వేసేసుకుంటున్నాను. పన్నీర్తో ఏదైనా చేసేటప్పుడు మాత్రం నేను తక్కువే వేస్తానండి పన్నీర్, ఎందుకంటే పన్నీర్ ఎక్కువ తినలేం కదా, చూపులకేమో కొంచెంలాగా అనిపిస్తుంది కానీ బట్ పన్నీరు ఎక్కువగా తినలేము. సో నేనేం చేస్తానంటే ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అలా తెచ్చుకున్నాను అనుకోండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ ఒకసారి, టూ హండ్రెడ్ గ్రామ్స్ ఒకసారి, అలాగా రెండు సార్లుగా చేస్తాను అనమాట. లేదంటే టూ హండ్రెడ్ గ్రామ్సే ఒకటి ఉంటుంది కదా మనకి చిన్నది కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్, అలాగా ఒకేసారి టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వేసేస్తాను. సో పన్నీర్తో నార్మల్గా గ్రేవీ కర్రీస్ చేసినా, దమ్ చేసినా, అంటే దమ్ బిర్యానీ చేసినా, ఇలాగ ఏదన్నా చేసినా కూడా నేను పన్నీర్ కొంచెం తక్కువే తీసుకుంటాను అనమాట, ఎక్కువ తినలేము, మళ్ళీ ఎందుకు ఎక్కువ చేసుకొని వేస్ట్ చేసుకోవడం అని చెప్పేసి పన్నీర్ అయితే తక్కువే చేస్తాను అనమాట. సో అది ఇంకా హనీ కూడా అదే విధంగా నేను ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే ఆ పక్కన వచ్చేసి చిల్లీ పన్నీర్లోకి కావాల్సిన ఆనియన్ అలాగే క్యాప్సికమ్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. సో అది ఇంకా పన్నీర్ ఫ్రై అయిన తర్వాత ఇంకా ఇదిగోండి సాసింగ్ చేసుకోవాలి కదా, అందుకని మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను వేరొక ప్యాన్లో. ఇందులో కట్ చేసుకున్న గార్లిక్ అయితే వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే అల్లం కూడా వేసుకోవచ్చు, అల్లం కూడా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవచ్చు. బట్ మా పిల్లలు మళ్ళీ అల్లం తగిలి తినరండి, అందుకని చెప్పేసి నేనైతే వేయలేదన్నమాట. మీకు నచ్చితే వేసుకోండి. సో వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత, అంటే మంచి స్మెల్ వస్తుంది వేగితే, వేగిన తర్వాత కట్ చేసుకున్న ఇదిగోండి డైసెస్ లాగా కట్ చేసుకోవాలి ఆనియన్ అలాగే క్యాప్సికమ్ రెండు కూడా. ఆ రెండు వేసుకొని జస్ట్ హై ఫ్లేమ్లో ఒక two to three minutes fry చేసుకుంటే చాలు, మరీ ఎక్కువగా ఓవర్ కుక్ అవ్వాల్సిన పని లేదనమాట. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక half tea spoon soya sauce, అలాగే ఒక half teaspoon green chilli sauce. ఏ చిల్లీ సాస్ అయినా వేసుకోవచ్చండి, రెడ్ అండ్ గ్రీన్. నా దగ్గర గ్రీన్ ఉంటే నేను గ్రీన్ వేసాను. ఆ తర్వాత ఒక one teaspoon vinegar. But ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, అంటే అదే టైంలో ఎవరో వచ్చారనమాట. ఇంక నేను క్యామ్ ఆఫ్ చేసి వెళ్ళాను. మళ్ళీ వచ్చిన తర్వాత ఆన్లోనే ఉందనుకొని ఇంక వేసేసాను అనమాట. బట్ తర్వాత అది ఆఫ్లో ఉంది. సో ఒక వన్ టీ స్పూన్ వెనిగరు, అలాగే టొమాటో సాస్ వచ్చేసి టూ స్పూన్స్ వేసాను. మా పిల్లలు కొంచెం ఎక్కువ ఇష్టంగా తింటారని. అది కూడా వన్ స్పూన్ రికార్డ్ అవ్వలేదన్నమాట, ఓన్లీ వన్ స్పూనే రికార్డ్ అయింది. సో ఒక వన్ టీ స్పూన్ వెనిగరు, ఒక టూ స్పూన్స్ వరకు టొమాటో కెచప్ వేసాను. అలాగే ఒక వన్ స్పూన్ కార్న్ఫ్లోర్లో ఒక వన్ స్పూన్ వరకు వాటర్ మిక్స్ చేసుకొని వేసుకున్నాను అనమాట, కొంచెం థిక్ అవడానికి. సో ఆ కార్న్ఫ్లోర్ వాటర్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం థిక్ అయిన తర్వాత ఫ్రై చేసుకున్న పన్నీర్ వేసేసి బాగా టాస్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా చిల్లీ పన్నీర్ రెడీ. సో ఇంకా మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ కానీ కొత్తిమీర కానీ ఉంటే వేసుకోండి. నా దగ్గర కొంచెమే కొత్తిమీర ఉంది, సో నేనైతే ఇదిగోండి ఇలా గార్నిష్గా యూస్ చేశాను అనమాట. ఇంకా ఆ టైంలో మా వాస్విక్ గాడు అయితే రాలేదు, సో ఒక తమ్నేల్ అన్న తీసుకుందామని చెప్పేసి అలాగ ప్లేట్లో సర్వ్ చేశాను అనమాట. సో ఫైనల్లీ ఇదిగోండి మన చిల్లీ పన్నీర్ రెడీ. సో ఇంకా ఆ తర్వాత మా వాస్విక్ వస్తే ఇంకా మా వాస్విక్ అయితే పెట్టేశాను అనమాట. సో అది వాడు వచ్చి రాగానే నేను ఫస్ట్ చేసే పని ఇదేనమాట. వాడు బ్యాగ్ ఓపెన్ చేసి స్నాక్స్ తిన్నాడా, వాటర్ అయితే అస్సలు తాగట్లేదండి. ఇది వింటర్ కదా అని చెప్పేసి నేను హాట్ వాటర్ పోస్తున్నాను. సో హాట్ వాటర్ పోస్తుంటే అస్సలు తాగట్లేదు అనమాట, మొత్తం అలానే తిప్పి తీసుకొస్తున్నాడు. అంటే నార్మల్గా ఈ వింటర్లో చల్లనీళ్ళు తాగాలనిపించదు కదా, అది కూడా కొంచెం జలుబులు దగ్గులు చేస్తూ ఉంటే నేను హాట్ వాటర్ పోస్తుంటే వాడేమో అస్సలు తాగట్లేదు. సర్లే అని చెప్పేసి ఒక టూ డేస్ నుంచి నార్మల్ వాటర్ పోస్తుంటే అవి కంప్లీట్గా తాగి తీసుకొస్తున్నాడు అనమాట. ఇంకేం చేస్తాం, వాళ్ళు ఏ తాగితే అయ్యే కదా పోయాల్సింది. సో ఇంకా అలాగా వాడు స్నాక్స్ తిన్నాడా, ఇంకా వాటర్ తాగాడా, అలాగే వాళ్ళ మేడం డైరీలో ఏమన్నా రాశారా అని చెప్పేసి చెక్ చేస్తాను అనమాట. ఏం రాయలేదులే ఈరోజు అంటుంటే, లేదు మమ్మీ మా మిస్ డైరీలో ఏదో రాశారు చూడు చూడు అని చెప్పేసి చూపిస్తున్నాడు, కానీ ఏం రాయలేదన్నమాట. ఇంకా పిల్లలిద్దరికి పెట్టేశాను. మా షణ్విక్ గడేమో కింద కూర్చున్నాడులేండి. సో ఇంకా అలాగా పిల్లలకి పెట్టేశాను, వాళ్ళతో పాటు నేను కూడా కొంచెం తినేసాను అనమాట. ఇంకా అలా స్నాక్స్ తిన్న తర్వాత ఇదిగోండి, సో కిందటి వ్లాగ్ చూసారు కదా, ఈ రూమ్ మొత్తం కూడా క్లీన్ చేసేసాను. సో ఇంకా ఆ రోజు ఏంటంటే ఈ కర్టన్స్ అలాగే బెడ్షీట్స్ దుప్పటలు విండో కర్టన్స్ ఇవన్నీ కూడా మెషిన్లోనే వేసేసాను అనమాట. ఇవన్నీ ఉతకాలంటే నా వల్ల అయితే అసలు అవ్వదులేండి. సో అందుకని నేను ఇవన్నీ కూడా మెషిన్లోనే వేసేసాను. సో ఇంకా తర్వాత ఇదిగోండి కర్టన్స్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. వీటికైతే అసలు దుమ్ము మామూలుగా రాలేదండి. అంటే ఫస్ట్ కొంచెం హాట్ వాటర్లో పెట్టేసి నానబెట్టేసాను అనమాట. ఇవైతే ఫ్రీక్వెంట్గా అయితే ఏం వాష్ చేయము, దుప్పట్లు అయితే ఫ్రీక్వెంట్గా వాష్ చేస్తాం కానీ ఇవి వాష్ చేయము, తీసి పెట్టి అని చెప్పేసి వాష్ చేయము అనమాట. సో ఇంకా దానివల్ల దుమ్ము బాగా బట్టి దుమ్ము అయితే మామూలుగా రాలేదు. కొంచెం వేడి నీళ్ళలో పెట్టేసి నానబెట్టిన తర్వాత అప్పుడు మెషిన్లో అయితే వేసేసాను. సో అది ఇంకా కర్టన్స్ అలాగే ఈ విండో కర్టన్ ఇవన్నీ కూడా పెట్టేశానండి. ఇంకా తర్వాత పిల్లలకి స్నానాలు అవన్నీ చేపించేసేసాను. చేయించిన తర్వాత మా వాడైతే హోంవర్క్ చేస్తున్నాడు. ఇంకా నేను నైట్ డిన్నర్లోకి కర్రీ చేద్దామని అక్కడ ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. నైట్ డిన్నర్లోకి ఇవాళ కర్రీ వచ్చేసి సింపుల్గా కోడిగుడ్డు పులుసు అయితే చేస్తున్నానండి. సో దానికోసమని అక్కడ నేను ఆనియన్స్ కట్ చేసుకుంటుంటే మా వాడేమో ఇంకా ఏడుస్తున్నాడు అనమాట. ఎందుకంటే ఆ రోజు స్కూల్లో ఎవరిదో బర్త్డే అయితే పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్, స్కేల్ ఇవి ఇచ్చారనమాట గిఫ్ట్గా. అలాగే ఒక కారు కూడా ఇచ్చారు చిన్నది. అయితే వీటి దగ్గర ఆల్రెడీ ఉన్నాయి ఓపెన్ చేయనవి, వాటితో రాసుకోరా అంటుంటే లేదు నాకు కొత్తవే కావాలని చెప్పేసి గోలనమాట. అవి తర్వాత ఇస్తాలేరా అని చెప్పేస్తుంటే లేదు నాకు అవే కావాలి అవే కావాలని చెప్పేసి గోల్ చేసి ఏడుస్తున్నాడు అనమాట అక్కడ. ఇంకేం చేస్తాం, పిల్లలు గోల్ చేస్తే తర్వాత అయితే ఇచ్చాలండి. ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేస్తుంటే నా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి అని చెప్పేసి ఇంకో గోల్ అనమాట. సర్లేరా నేను కిచెన్లోకి వెళ్ళి కట్ చేసుకుంటానని చెప్పేసి ఇంకా కిచెన్లోకి వచ్చేసి ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నానండి. సో ఇంకా ఇదిగోండి ఎగ్స్ అయితే బాయిల్ చేసుకున్నాను. ఎగ్స్ని ఫస్ట్ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఆయిల్ వేసాను, ఆయిల్ బాగా హీట్ అయింది. ఎగ్స్ వేసేస్తే మళ్ళీ మాడిపోతాయని చెప్పేసి స్టవ్ ఆఫ్ చేశాను అనమాట. ఎగ్స్కి అయితే చిన్న ఘాట్ అయితే పెట్టుకున్నానండి. సో ఆ ఎగ్స్ని బాగా హీట్ అయిన ఆయిల్లో అయితే వేసుకొని ఫస్ట్ వాటిని ఫ్రై చేసుకుంటాను అనమాట. అందులో ఏంటంటే కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనకి ఎగ్స్ చూడడానికి ఇదిగోండి మంచి కలర్లో అయితే ఉంటాయి. సో చూడగానే చాలా అట్రాక్టివ్గా అనిపిస్తాయి అనమాట. ఫ్రై చేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటాయి. ఇంకా ఈ గుడ్డు పులుసు వచ్చేసి నేను టొమాటో లేనప్పుడు ఇలా చేస్తాను అనమాట. టొమాటో ఉంటే ఇంకొకలాగా చేస్తాను. అంటే ఎవరమైనా అంతే కదా, ఒక రెసిపీ మూడు నాలుగు విధాలుగా చేస్తూ ఉంటాము. సో ఇది వచ్చేసి నేను టొమాటో లేకపోతే ఎలా చేస్తాను అనేది చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఎగ్స్ని ఫ్రై చేసుకున్నాను కదా, అందులోనే మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. వేసుకొని ఆ తర్వాత పచ్చిమిర్చి అలాగే కరివేపాకు అలాగే ఇదిగోండి మూడు మీడియం సైజు ఆనియన్స్ని ఇలాగా కట్ చేసుకున్నా, సన్నగా కట్ చేసుకొని ఈ ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. ఫస్ట్ అయితే సారీ ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు పెట్టుకున్నానండి. తాలింపు గింజలు అలాగే జీరా జీరా వేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాతే పచ్చిమిర్చి కరివేపాకు ఆనియన్స్ వేసాను. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని ఆ పచ్చివాసన పోయి ఆనియన్స్ కూడా కొంచెం సాఫ్ట్ అవ్వాలన్నమాట. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఇదిగోండి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. పసుపు అయితే ఏం వేయలేదు, ఎందుకంటే ఎగ్స్ ఫ్రై చేసుకునేటప్పుడు వేసాను కదా, సో అందుకని ఇక్కడ మళ్ళీ పసుపు అయితే ఏం వేయలేదు. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని జస్ట్ ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని గుజ్జు తీసుకొని ఆ గుజ్జు అయితే వేసుకున్నానండి. నైట్ టైం కదా, ఎక్కువగా పులుసు అయితే వేయను అనమాట, ఎసిడిటీ లాంటివి వస్తాయని చెప్పేసి చాలా తక్కువ వేసి చేస్తాను. ఇంకా తర్వాత కొంచెం వాటర్ కూడా వేసుకున్నాను. అంటే ఒక హాఫ్ కప్పు చింతపండు పులుసు అయింది అనుకోండి, ఒకటి పావు కంటే కొంచెం తక్కువ వాటర్ వేసుకున్నాను. వేసుకొని ఇంక అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక ముప్పావు స్పూన్ వరకు ధనియా పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసేసి ఆ వాటర్ని బాగా మరగనివ్వాలన్నమాట. ఆ వాటర్ బాగా మరిగితే ఆ పులుసు అంతా కూడా మనకి ఆనియన్స్ పట్టి తినేటప్పుడు చాలా చాలా బాగుంటుంది. నిజంగా చేపల పులుసులా ఉంటుందండి ఎగ్ పులుసు వచ్చేసి, అసలు చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా అలా వాటర్ మరిగిన తర్వాత ఇంకా ఇదిగోండి ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసేసి ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే చాలండి.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నావా? బాగున్నారా? అడుగు.
నాకు చెప్పివా?
నువ్వు నా ప్యాంట్ లాగలేదు. హాయ్ ఫ్రెండ్స్, ఏం చూపించేది? అబ్బాయి ఏడుతున్నాడని ఎత్తుకున్నా.
మళ్ళీ నేను కూడా ఏడుస్తా.
ఏడు.
నువ్వు ఎత్తుకుంటే ఏడుస్తా, లేకపోతే ఏడవను.
Hi friends, hi friends two hi చెప్పు.
బాబాయ్.
బాయ్ కాదు, హాయ్.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్,
బాయ్.
బాగున్నారా?
అమ్మలా.
అమ్మ తిన్నారా?
మాత మాతన్నావా?
బాగున్నారా?
బాగున్నారా?
నేను చాలా చాలా బాగున్నాను.
తావనూరు. తావనూరు. తాత.
తాత లేడు.
అమ్మ.
ఇంకో మన గుడ్డు ఎలా చెప్పు.
నాన్న బెన్ని.
మాది వాళ్ళ ఎగ్ ఫ్రెండ్స్, మాది వాళ్ళ ఎగ్ ఫ్రెండ్స్.
గుడ్డు.
గుడ్డు రెండు ఒకటేనే.
అదేంటి? అది.
ఏంటది?
అది
అది ఆము.
అమ్మ.
నువ్వు ఆము తింటావా గుడ్డు తింటావా?
అది.
గుడ్డు గుడ్డేనా? ఆము మీ అయ్యి తింటాడా?
సో ఇంకా అక్కడ మా షన్ను మామయ్య బయటకు వెళ్తుంటే ఏడుస్తున్నాడు అనమాట, నేను కూడా వస్తాను నేను కూడా వస్తా అని చెప్పేసి. ఇంకా నీకు ఎగ్స్ చూపిస్తారా రా అని చెప్పేసి ఇంకా అలా ఎత్తుకొని వచ్చాను. సో ఇంకా ఇదిగోండి ఫైనల్గా చూస్తున్నారు కదా, ఒక టూ మినిట్స్ తర్వాత అసలు నిజంగా చాలా చాలా బాగుంటుంది ఎగ్ పులుసు. బాగా దగ్గర పడిపోయి ఇలాగా పులుసు పులుసుగా బాగుంటుందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. సో ఇంకా వేడి వేడిగా పిల్లలకు కూడా పెట్టేస్తున్నాను. వేడి వేడి అన్నంలో నిజంగా ఈ ఎగ్ పులుసు వేసుకుంటే చెప్పాను కదా చేపల పులుసులా ఉంటుందండి. కొన్ని కొన్నిసార్లు మా హస్బెండ్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు వండుతూ ఉంటాను అనుకోండి, ఏంటి ఈరోజు మంది చేపల పులుసు అని చెప్పేసి అడుగుతారనమాట, అంత బాగుంది. సో ఎవరికన్నా తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇంకా అక్కడైతే పిల్లలకు పెట్టేశాను. ఇంకా తర్వాత చెప్పాను కదా మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు గ్రీన్ టీ చూపించండి అని చెప్పేసి అడిగారని. సో ఇదిగోండి నేను చాలాసార్లు చూపించాను, అంటే బట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఒకసారి మాత్రం ఇలానే ఎవరు అడిగితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇంక ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఒక త్రీ కప్స్ వాటర్ వేసుకున్నానండి. మా గ్రీన్ టీ లీవ్స్ కూడా అయిపోయాయి, మేము కూడా ఒక టూ డేస్ నుంచి అయితే తాగట్లేదు అనమాట. మా హస్బెండ్ని తీసుకురమ్మంటే మర్చిపోయి వస్తున్నారు. సో ఒక త్రీ కప్స్ వాటర్ వేసుకున్నాను. ఒక త్రీ కప్స్ వాటర్కి అంటే ఆ వాటర్ బాగా మరిగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక one spoon full one spoon వరకు ఈ గ్రీన్ టీ లీవ్స్ అయితే వేసుకున్నాను. ఇవి గ్రీన్ టీ లీవ్స్ అంటే బ్యాగ్స్ అయితే కాదు. మేము లిప్టన్ గ్రీన్ టీ లీవ్స్ అయితే యూజ్ చేస్తామండి, సూపర్ మార్కెట్లోనే తీసుకుంటాము. ఒక వన్ టీ స్పూన్ ఫుల్ వేసేసి ఇంకా మూత పెట్టేసేసి జస్ట్ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అలా ఉండనివ్వండి. ఇంక ఈలోపు అయితే ఇదిగోండి కప్స్లో ఒక కప్పుకి ఒక హాఫ్ లెమన్ అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు హనీ అయితే వేసుకుంటాను. పిల్లలకైతే ఒక టూ స్పూన్స్ అలా వేస్తానండి, మా వరకు అయితే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు మాత్రమే వేస్తాను. టూ స్పూన్స్ వేసుకోవచ్చులే కానీ బట్ కొంచెం స్వీట్గా ఉంటాయి. సో అందుకని మా వరకు ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు హనీ అయితే వేస్తున్నాను. ఒక హాఫ్ లెమన్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట, ఎక్కువ స్వీట్గా కూడా ఏముండదు. సో అది అక్క ఈ రెండు కంపల్సరీగా వేసుకోవాలా అని చెప్పేసి కూడా అడిగారు. వేసుకోండి, వేసుకోకపోతే బాగా చేదుగా ఉంటాయి, తాగలేము అనమాట. సో అలవాటు అయితే ఓకేలే కానీ వేసుకోకపోతే తాగలేము. సో వేసుకోండి, లెమన్ అయినా వేసుకోండి కంపల్సరీగా. లెమన్ వేసుకుంటే మనకి ఆ చేదు అంతగా తెలియదు అనమాట, పుల్లగా ఉంటుంది కదా, సో ఆ చేదులో కలిసిపోయి మనకి అంత చేదు తెలీదు. బట్ హనీ వేసుకుంటే, అంటే ఓన్లీ హనీ వేసుకుంటే కొంచెం చేదు తెలుస్తుందండి. సో అట్లీస్ట్ లెమన్ అన్నా వేసుకోండి. సో వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇదిగోండి మన గ్రీన్ టీ చూస్తున్నారు కదా, ఒక ఫోర్ మినిట్స్ తర్వాత ఇలా కలర్ చేంజ్ అయిపోయి ఉంటాయి అన్నమాట. సో ఇంక ఇప్పుడు స్ట్రైన్ చేసుకొని ఇంకా కప్స్లో పోసేసుకోవడమే. సో అంతేనండి, సింపుల్గా green tea ready.
So finally మేము కూడా తినేసామన్నమాట. సో ఇంక ఇప్పుడైతే వెళ్ళేసి కొంచెం సేపు అలా వాకింగ్ చేయాలి. చెప్పాను కదా న్యూ ఇయర్కి రిజల్యూషన్ తీసుకున్నానని. సో ఇంకా అలాగా వెళ్ళి వాకింగ్ చేయాలి. అంటే అంతకుముందు కూడా చేస్తున్నాను కానీ బట్ మీతో ఎప్పుడూ షేర్ చేసుకోలేదన్నమాట. సో అది ఇంక ఇప్పుడైతే వెళ్ళేసి వాకింగ్ చేయాలి. మా పిల్లలు అయితే ఇంకా పడుకోలేదు, పడుకోబెడుతుంటే పడుకోవట్లేదు. సో ఇంకా పడుకుంటే చూసి ఇంక అప్పుడైతే పడుకున్నా పడుకోపోయినా నేనైతే చేసుకుంటాను అనమాట. సో అంటే ఇక్కడేనండి, ఎక్కడికో వెళ్ళైతే ఏం చేయను. మా ఇంటి ముందు ప్లేస్ ఉంది కదా, అక్కడ పూల చెట్లు పక్కన బండలు వేయించుకున్నాము. సో అది ఇప్పుడు వాకింగ్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంది. సో వెళ్ళేసి ఒక ట్వంటీ మినిట్స్ అలాగా ప్రశాంతంగా వాకింగ్ అయితే చేస్తానన్నమాట. సో అది
సో ఫైనల్లీ వాకింగ్ అయితే చేసేస్తున్నానండి. సో మా పిల్లలు పడుకున్న తర్వాత వచ్చానన్నమాట. సో ఇంకా మా హస్బెండ్ని కూడా తీసుకొచ్చాను, నువ్వు కూడా రా, కుక్కలు అవి ఇవి అరుస్తాయి నాకు భయం అని చెప్పేసేసి ఇంకా తనను కూడా తీసుకొచ్చాను అనమాట. ఎటు వచ్చావు కదా ఒక చిన్న క్లిప్పింగ్ the అని చెప్పేసేసి ఇంకా అలా ఒక చిన్న క్లిప్పింగ్ అయితే షూట్ చేశారనమాట. సో అదండి, ఇక్కడ నుంచి అదిగోండి అక్కడ వరకు చేస్తాను. సో మా ఇంటి ముందే అదంతా కూడా బండలు వేయించామని చెప్పాను కదా, సో ఇంకా అక్కడే చేస్తాను అనమాట. సో ఇంకా ఇంతేనండి ఇవాళ వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.